యరపతినేని కేరాఫ్ అభివృద్ధి. పుట్టిన గడ్డకు సేవ చెయ్యాలి అనే లక్ష్యంతో ముప్పై ఏళ్లుగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం గెలుపు ఓటములతో సంబంధం లేకుండా నిరంతరం కష్టపడుతున్న నాయకుడు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో ఎమ్మెల్యేగా నియోజకవర్గాన్ని ప్రగతి పథంలో నిలబెట్టారు. గురజాల మండలాన్ని కోట్లాది రూపాయలతో అభివృద్ధి చేశారు. ఆధునీకరణ పేరుతో గురజాల పట్టణం రూపురేఖలు మార్చి నాలుగు వరసల రహదారి నిర్మించి హైమాస్క్ లైటింగ్ ఏర్పాటు చేశారు. రెవెన్యూ ఆఫీసు కార్యాలయాన్ని ఐదు కోట్ల రూపాయలతో నిర్మించి భవిష్యత్తులో గురజాలను జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేసే లక్ష్యంతో కార్యాలయంలో అనేక సౌకర్యాలను ఏర్పాటు చేశారు. మాడుగులలో పది కోట్ల రూపాయలతో గురుకుల పాఠశాలను అత్యంత సుందరంగా తీర్చిదిద్దారు. గురజాల మండలం వ్యాప్తంగా సబ్ స్టేషన్సు, ఆరోగ్య కేంద్రాలు, గురజాలలో ముప్పై పడకల ఆసుపత్రి, రైతు శిక్షణా కేంద్రం, ప్రభుత్వ పాఠశాలలు, అంగన్వాడీ భవనాలు, దైదా తెలుగుట్ల గ్రామాల మధ్య గాడిదల వాగుపై మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలతో బ్రిడ్జి నిర్మాణం, దైదా అమరలింగేశ్వర స్వామి దేవాలయం అభివృద్ధి, పుష్కర ఘాట్ల నిర్మాణం, గ్రామాల్లో సిమెంటు రోడ్లు, ఇలా చెప్పుకుంటూ పోతే నియోజకవర్గ వ్యాప్తంగా వందల కోట్లతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు మన యరపతినేని శ్రీనివాస్ గారు. గడచిన ఐదేళ్లుగా నియోజకవర్గంలో అభివృద్ధి పూర్తిగా పడకేసి హత్యా రాజకీయాలకు నిలయంగా మారింది. మళ్లీ తిరిగి అభివృద్ధి కొనసాగాలంటే ఉమ్మడి అభ్యర్థి శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారిని గెలిపించుకోవాలి. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, యరపతినేనిని గెలిపిద్దాం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.